జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం సోమవారం 27 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 16 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 43 నిమిషములకు. తిథి షష్ఠి, రేపు ఉదయం 8 గంటల వరకు, తదుపరి సప్తమి. వారం ఇందు, నక్షత్రం మూల, మధ్యాహ్నం 1 గంట 17 నిమిషం వరకు, తదుపరి పూర్వాషాఢ. యోగం అతిగండ, ఉదయం 7 గంటల 23 నిమిషం వరకు, తదుపరి సుకర్మ. కరణం కౌలవ, రాత్రి 7 గంటల 2 నిమిషం వరకు, తదుపరి తైతుల, రేపు ఉదయం 8 గంటల వరకు, తదుపరి గరజి. వర్జ్యం రాత్రి 11 గంటల 58 నిమిషం నుండి రాత్రి 1 గంట 43 నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 42 నిమిషం నుండి ఉదయం 9 గంటల 8 నిమిషం వరకు. యమగండం ఉదయం 10 గంటల 34 నిమిషం నుండి ఉదయం 11 గంటల 59 నిమిషం వరకు. గుళికా కాలం మధ్యాహ్నం 1 గంట 25 నిమిషం నుండి మధ్యాహ్నం 2 గంటల 51 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 28 నిమిషం వరకు. అమృత గడియలు ఉదయం 6 గంటల 24 నిమిషం నుండి ఉదయం 8 గంటల 11 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 37 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.